Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద బుధవారం A.I.S.F రిలే నిరాహార దీక్ష చేపట్టింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ వసతి గృహాలలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ దీక్ష జరిగింది. ఇందులో భాగంగా A.I.S.F రాష్ట్ర అధ్యక్షులు జాన్సన్ బాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి నాజర్జీ పాల్గొని మాట్లాడుతూ వసతి గృహాలలో సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందని ధ్వజమెత్తారు. విద్యార్థులకు ట్రంకు పెట్టెలు ఇవ్వాలని, మెస్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. అన్నా క్యాంటీన్లకి చేసిన ఖర్చు కూడా వసతి గృహాల అభివృద్ధి కోసం చేయడం లేదని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఈ నెల 27, 28, 29 తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రిలే నిరాహార దీక్షలు చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే Guntur నగరంలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయం ముందు ఈ దీక్ష నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంక్షేమ హాస్టల్స్, అదేవిధంగా కస్తూర్బా మోడల్ స్కూల్స్, గురుకులాలకు సంబంధించి విద్యార్థులు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకంటే విద్యార్థులకు గత 7 సంవత్సరాలుగా ట్రంకు పెట్లు, దుప్పట్లు, గ్లాసులు, ప్లేట్లు, దోమతారులు ఇవ్వలేనటువంటి పరిస్థితి మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అదేవిధంగా కనీసం మంచినీరు కూడా తాగడానికి లేనటువంటి పరిస్థితి హాస్టళ్ళు ఉన్నాయి. అందుకనే మంచినీటి వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి, సరిపడే మరుగుదొడ్లు, టాయిలెట్స్ నిర్మించాలి. మరి శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలు ఈ రాష్ట్రంలో చాలా హాస్టల్స్ అన్నీ కూడా శిథిలా వ్యవస్థలోకి వెళ్ళిపోయాయి. పెచ్చులు ఊడిపోయి విద్యార్థులు తలలకు గాయాలే ఆసుపత్రి పాయే పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అందుకనే శిథిలా వ్యవస్థలో ఉన్నటువంటి భవనాలను మరమ్మతులు చేయించి నూతన భవనాలు నిర్మించాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్, కుక్కు, అటెండర్, కమాటి, ట్యూటర్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలి. మరి ఇవాళ బీసీ హాస్టల్స్కి సంబంధించి వార్డెన్లకు సంబంధించి 745 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, స్వీపర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా భర్తీ చేయకుండా కాలయాపన చేయడం సరైంది కాదు. అదేవిధంగా విద్యార్థులకు చిన్న బియ్యాన్ని కూడా అమలు చేయాలి. చిన్న బియ్యాన్ని అమలు చేయాలని గతంలో కూడా ఏఐఎస్ఎఫ్గా అడుగుతా ఉన్నాం. మరి అందుకనే ఇప్పుడు కూడా నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం, చిన్న బియ్యాన్ని అమలు చేయండి, గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి ఖాళీలు టీచర్ పోస్టులన్నీ కూడా భర్తీ చేసి విద్యార్థులకు సీట్లు పెంచాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలంతా కూడా పక్క రాష్ట్రాలకు వలసలు పోతూ ఉన్నారు. వాళ్ళ పిల్లలని వాళ్ళతో పాటు మరి ఇక్కడ సీట్లు లేక కారణంతోనే ఇవాళ వాళ్ళను కూడా పనులకు తీసుకెళ్తా ఉన్నారు. విద్యార్థులు కూడా డ్రాప్ అవుట్స్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో దాదాపుగా 16% డ్రాప్ అవుట్స్ అయ్యారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఈ హాస్టల్ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని A.I.S.Fగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య A.I.S.F ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 27, 28, 29 తారీఖున రిలే దీక్షలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు Guntur జిల్లాలో కలెక్టరేట్ కార్యాలయం ఎదుట A.I.S.F జిల్లా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ Guntur నగరంలో, జిల్లాలో ఏ సంక్షేమ హాస్టల్కి వెళ్ళినా కూడా A.I.S.F నాయకత్వానికి సమస్యలతో స్వాగతాలు పలుకుతూ ఉన్నాయి. ఈరోజు విద్యార్థులకు ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి, మిమ్మల్ని బాగా చూసుకుంటాం, కండ్రెప్పల్లో చూసుకుంటామని చెప్పని. కానీ ఒక్కసారి ఈ జిల్లా అధికారులు, ఈ జిల్లా డీడీ కానివ్వండి, వెల్ఫేర్ అధికారులు కానివ్వండి, ఒక్కసారి A.I.S.F నాయక సమక్షంలో కానీ లేదా మీరు కానీ హాస్టల్స్కి వెళ్ళి చూడండి, అక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయో. విద్యార్థులు రాత్రి పూట దోమల సంగీత రాగాల మధ్య ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల విద్యార్థులు నిద్రిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం సూటిగా అడుగుతూ ఉన్నాం, మీరు ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి అన్నా క్యాంటీన్ ఉంది. అన్నా క్యాంటీన్లో రోజుకి 90 రూపాయలు అవుతున్నాయని చెప్పని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. 15 రూపాయలు పేద ప్రజలు చెల్లిస్తే చాలు, మిగతా 75 రూపాయలు మేము భరిస్తామంది. ఈరోజు మేము అడుగుతూ ఉన్నాం, ఈరోజు అన్నా క్యాంటీన్లో గుడ్డు లేదు, లేకపోతే 2 పూటలు చికెన్ లేదు, అరటికాయ లేదు, పాలు లేవు, స్నాక్స్ లేవు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్ విద్యార్థులకు మాత్రం రోజు మార్చి రోజు గుడ్డు, పాలు, అదేవిధంగా ప్రతి వారం 2 పూటలు చికెన్ ఉంది. ఈరోజు మీరు వారికి ఎటువంటి క్వాలిటీ లేని భోజనం పెడతా ఉన్నారు. మేము A.I.S.Fగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కోరుతా ఉన్నాం, మేము ఈ ముఖ్యమంత్రి అనేటువంటి గ్రాండ్ సన్ ఎవరైతే ఉన్నారో మనవడు దేవాంశ్ తినేటువంటి న్యూట్రిషన్ ఫుడ్ మేము అడగట్లా. ఈరోజు అదేవిధంగా మినిస్టర్ బిడ్డ తినేటువంటి అన్నాన్ని మేము అడగట్లా. మాకు కనీసం సగటు మానవుడు, సగటు విద్యార్థి తినేటువంటి భోజనాన్ని ఈరోజు పెట్టమని చెప్పని A.I.S.Fగా మేము అడుగుతా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఈరోజు డైరీలు తీయండి. ఈరోజు 5 సంవత్సరాలు అవుతా ఉంది, ఒక్కడంటే ఒక్క అధికారి కూడా కనీసం హాస్టల్కి వెళ్ళి ఏం భోజనం పెడతా ఉన్నారు, ఏం అంతా అని చెప్పని చెప్పట్లా. కాబట్టి ఈ జిల్లాలో 10 కోట్ల రూపాయలు మెస్సాజీలు పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ పూర్తి స్థాయిలో శాస్త్ర భవనాలు లేవు. ప్రధానంగా 2011లో మొదలైంది ఏదైతే కోడిగుడి సత్రం ఉన్నటువంటి సంక్షేమ భవన్, కానీ 3.5 కోట్లు పెట్టి ఆనాడు కాంగ్రెస్ భవన్ చెల్లిస్తే కట్టిస్తే ఇప్పటికి ఇంకా 90 లక్షల రూపాయలు పనులు ఆగిపోయినాయి. ఈరోజు 90 లక్షల రూపాయలు పెట్టి కేటాయించి అయిపోతే దాదాపు 500 మంది పేద వర్గాల విద్యార్థులు అటు ప్రకాశం జిల్లా నుంచి కృష్ణా జిల్లా వరకు వచ్చేటువంటి విద్యార్థులకి ఉపయోగపడుద్ది. కాబట్టి తక్షణమే A.I.S.Fగా మేము కోరుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే మీరు సమగ్ర సంక్షేమాన్ని పూర్తి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.